దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన దర్గాలలో ఒకటైన విశాఖపట్నం పాత నగరంలోని హజ్రత్ సయ్యద్ అలీ ఇసాక్ మదాని ఔలియా దర్గా ఆధునీకరణకు జీవీఎంసీ యాభై మూడవ వార్డు కార్పొరేటర్ బర్కత్ అలీ ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం చేశారు. వక్ఫ్ బోర్డు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో యూపీకి చెందిన ముస్లిం మత గురువు హజ్రత్ మౌలానా బర్కత్ అహ్మద్ ముజాదుద్దీ సజ్దా, వక్ఫ్ బోర్డు మాజీ చైర్మన్ ఖాదర్ బాషా, వైసీపీ రాష్ట్ర minority cell executive member I H Farooqui, G V M C అరవై ఆరవ వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్, ఎండి షరీఫ్ బాబా, వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ అహ్మద్ ముహిద్దీన్, బిలాల్, లుక్మాన్, ముజీబ్ ఖాన్, అబ్బాస్, లతీఫ్, జిలానీ, షౌకత్ అలీ, నగరంలోని పలు మసీదుల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, మత గురువులు, దర్గా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు మాట్లాడుతూ,
अस्सलाम वालेकुम वरहमतुल्लाह। जी, ए, मैं कन्नौज से हूँ। कन्नौज को इतर और इतिहास की नगरी से पहचाना जाता है और माजी करीब में वालिद बुजुर्गवार हुज़ूर बहरुल इरफान अलैहि रहमत व रिज़वान मुफ्ती आफाक अहमद मुजद्दिदी, जो एक मशहूर मारूफ शख्सियत रूहानी और इल्मी मैदान में उन्होंने बड़ी खिदमतें उनकी पूरी दुनिया में लाखों की तादाद में उनके मुरीदीन हैं और उनका विसाल उन्नीस सौ दो हज़ार उन्नीस में हुआ, तो वो मेरे वालिद साहब थे। तो आज मैं विशाखापट्टनम में आया हूँ और यहाँ पर हमारे हाजी बरकत अली साहब ने प्रोग्राम रखा था, कुछ मज़ार का तामीरी काम शुरू हो रहा है, उसके ताल्लुक से बड़ा शानदार प्रोग्राम रहा और काफ़ी तादाद में यहाँ पर लोग मौजूद रहे। अहम अहम लोग विशाखापट्टनम के यहाँ पर हाजिर हुए और बड़ी मोहब्बतों से नवाजा और सबने इस काम को सराहा सराहा क्योंकि ये मज़ार भी बड़े पुराने बुज़ुर्ग हैं और बड़े कदीम बुज़ुर्ग हैं, इनकी बड़ी खिदमात है और इन्हें शहंशाह विशाखापट्टनम भी कहा जाता है। तो जिस हिसाब की ये शख्सियत है तो इनका गुम्बद और रोज़ा भी आलीशान उसी हिसाब से होना चाहिए। तो हाजी बरकत अली साहब ने अपने वालिदैन की ईसाले सवाब के लिए इस काम को अंजाम देने के एक पहल की है। अल्लाह ताला इसे पाए तकमील तक पहुँचाए और हम सबको अल्लाह ताला मिलजुल कर इस मुल्क में रहने और इसे सोने की चिड़िया बनाने की तौफीक अता फरमाए। आपका भी बहुत बहुत शुक्रिया। आप राजेंद्र प्रसाद साहब, आपके माध्यम से हमारी आवाज़ विशाखापट्टनम और दीगर शहरों में पहुंचेगी और आपने बड़ी मोहब्बतों से नवाजा और जिस तरह से आपने अखलाक अपना पेश किया और हमारी महफिलों को लोगों तक पहुंचाया, तो यही एक हमारी ताकत है हमारे मुल्क की और हमारी कि हिंदू मुस्लिम किसी भी मज़हब के लोग हों, मिलजुल कर रहें तो इंशाअल्लाह मुल्क तरक्की करेगा। अगर हम बंटवारा इसमें करना चाहेंगे तो जाहिर सी बात है फिर भटका इख्तलाफ में वही होता है कि जो औरों का हाल हुआ है। अल्लाह ताला हमारी कौम में, हमारे मुल्क में इत्तेहाद और अमन और शांति पैदा फरमाए और सबको खूब खूब खुशहाली अता फरमाए।
ఆంధ్ర రాష్ట్ర వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ మైనార్టీ అధ్యక్షుడిని, అలాగే ఎక్స్ వక్ఫ్ బోర్డు చైర్మన్ని. ముఖ్యంగా ఈరోజు మన ఇసాక్ ఔలియా మదనీ గారి ఆ, దర్గాకు రావడం జరిగింది. ఇక్కడ మా వైఎస్ఆర్.
ఆర్సిపి వైజాగ్ మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయినా అలాగే ఏంటంటే అల్హమ్దులిల్లా ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఈ దర్గా ఇక్కడ ఉంది. ఈ దర్గాకు దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ఒకటి, రెండు వేల ఐదు వందల ఎకరాలు ఒకటి ఈ దర్గా పేరు మీద ఉంది ల్యాండ్ అంతా. కానీ ఇప్పుడు చూస్తా ఉంటే కొన్ని హిందూజా మళ్ళా దానికి కూడా ఎన్టీ ఎన్టీపీసీ దానికి కొంచెం లీజ్ వాళ్ళు కూడా ల్యాండ్ ఇవ్వడం జరిగింది. మిగతా అంతా అన్ని అన్యాక్రాంతమైంది. ముఖ్యంగా ఒక మాట చెప్పాలా అంటే ఒక సచార్ కమిటీ అని చెప్పి ఒక వేయడం జరిగింది. ఆ సచార్ కమిటీలో జస్టిస్ సచార్ గారు ఒక కమిటీలో పెట్టి ఈ మైనార్టీ యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి తెలుసుకోవాలని చెప్పి కమిటీ పెట్టారు. ఆ కమిటీ నివేదికను బట్టి ఎస్సీ ఎస్టీ కన్నా హీన స్థితిలో ఇండియన్ ముస్లిమ్స్ ఉన్నారని అల్హమ్దులిల్లా మన మన ఇసాక్ ఔలియా గారి యొక్క ఈ యొక్క దర్గాను రెన్యువేట్ చేయడం, ఆ దర్గాను యొక్క మన మొత్తం చేయడం చాలా ఆనందం అవుతోంది. అలాగే ఈ యొక్క మన పుణ్యాన్ని మన బర్కత్ అలీ గారికి వాళ్ళ తల్లిదండ్రుల గారికి అల్లా ప్రసాదిస్తారని కోరుకుంటూ శుక్రియా, జజాకల్లా, అల్లా హాఫీజ్.
ఈరోజు విశాఖపట్నం వాసులందరికీ కూడా చాలా మంచి పర్వదినం. మన విశాఖపట్నానికి ముస్లిమ్స్ అందరికీ కూడాను ఈ దర్గా అనేది, ఇషాక్ మదీనా దర్గా అనేది కొండ మీద చాలా పవిత్రమైన దర్గా. ఈ దర్గా ఎప్పుడో కొన్ని సంవత్సరాల నుండి చాలా నెగ్లెక్ట్ గా నెగ్లెక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్స్. ఏ గవర్నమెంట్ వచ్చినా సరే దీన్ని ఆ, కొన్ని వ- వేల ఎకరాలు ఈ దర్గాకు ఉన్నా సరే వస్తున్న డబ్బుని రకరకాలుగా యూజ్ చేస్తూ ఆ, దర్గా డెవలప్మెంట్ కి మటుకు చాలా నెగ్లెక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ రోజు మన హాజీ బర్కత్ అలీ గారు ఇక్కడ కార్పొరేటర్ తన సొంత డబ్బులతో దర్గా మరమ్మతుల గురించి మార్బుల్ చేసి దాని తాలూకా ఆ, అందాన్ని పెంచడానికి కోసం, ఆ దర్గా తాలూకా మహో మహత్తరాన్ని జనానికి చాటి చెప్పడానికి కోసం ఆయన చేస్తున్న ప్రయత్నం చాలా చాలా విశాఖపట్నం వాసులందరికీ కూడాను ఇది ఈ రోజు చాలా మంచి సంతోషం కలిగించే దినం అని చెప్పేసి నేను అందరికీ తెలియపరుస్తున్నాను. మన దర్గా హజరత్ బా ఇషాక్ మదనీ హజరత్ దర్గా I think కనీసం ఐదు వందల సంవత్సరాల నుండి ఇక్కడ ఈ దర్గా ఇక్కడ ఉంది. ఈ- ఈ విశాఖపట్నాన్ని కూడా మన ముస్లిమ్స్ మనం అనుకునేది ఏంటంటే ఈయన పేరు మీద ఉండే మన విశాఖ ఇషాక ఇషాక్ మదిని అనేది వచ్చింది కాబట్టి ఆయన పేరు మీదే ఈ విశాఖపట్నం ఇక్కడ వెలిసిందని చెప్పేసి మేము అందరం కూడా నమ్ముతాం. సో ఈ ఈ పర్వదినాన్ని మనం అందరం కూడా ఆస్వాదించాలని చెప్పేసి నేను అందరికీ thank you.
అస్సలం వాలేకుం. మనకి ఈరోజు విశాఖపట్నం స్టోరీలో అయితే మనకు ఉత్తరాంధ్రకి పెద్ద దర్గా ఇది. ఆ దర్గాకి నేను మా అమ్మగారి పేరు మీద అవుట్ సైడ్ మొత్తం మార్బుల్ వేయాలా, టైల్స్ వేయాలా అనుకున్నాను. కాబట్టి గతం నేను ఐదు నుంచి పది అవుతుంది అనుకున్నాను. కానీ ఇంకా ఎక్కువ అయింది కూడా సరే నేను అది మొత్తం పైన గుమ్మస్తో సహా మొత్తం చేస్తానికి ప్లాన్ వేసుకున్నాను, మొత్తం చేస్తున్నాను. ఎందుకంటే అది నేను కోరుకుంటాను. ఇప్పుడు వచ్చే ఎవరున్నా సరే మిగిలింది పని కూడా దర్గాల బోలంత పని ఉంది. నేను మా అమ్మగారి పేరు మీద సిఓ గారికి లెటర్ రాసేసి ఇచ్చాను. ఇస్తే చాలా సంతోషంగా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆ లెటర్ని నాకు అప్రూవల్తో సహా పంపడం గురించి ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను, ఆ చైర్మన్ గారికి, శివ గారికి. ఎందుకంటే ఆయన నేను లెటర్ ఇవ్వకుండా దానికి రెస్పాండ్ అయ్యి పదిహేను రోజులు నాకు పర్మిషన్ ఇచ్చేసి నాకు మీరు చేయండి, మీరు ముందుకు రండి, ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా పేరు మొహమ్మద్ ఇమ్రాన్ అండి, అరవై ఆరో వార్డు కార్పొరేటర్. అలాగే ఈరోజు విశాఖపట్నానికి అతి ప్రాచీనమైన కట్టడంలో ఎనిమిది వందల సంవత్సరాల నాటి ఈరోజు అలీ ఇసాక్ మదీనా అలీ బాబా దర్గా షరీఫ్ ఇక్కడ ప్రసిద్ధిగాంచింది. విశాఖపట్నానికి ఇసాక్ ఇసాక్ మదీనా అలీ బాబా పేరుగా మేమందరం ముస్లిం మైనార్టీస్ అందరం కూడా, అలాగే విశాఖపట్నంలో ప్రజలందరూ కూడా భావిస్తూ ఉంటారు. దానికి గాను ఈరోజు ఆధునీకరణ చేయడానికి తల్లి మీద ప్రేమతో బర్కత్ అలీ గారు వాళ్ళ అమ్మగారు పేరు మీద ఈరోజు ఓ మార్బుల్ వేసి ఈరోజు ఆధునీకరణ పని చేయడానికి అతను స్వతహాగా వచ్చినందుకు అతన్ని ముస్లిం మైనార్టీల తరఫున మేమందరం కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ఒక ముఖ్య అతిథిగా మన ఎక్స్ చైర్మన్, మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయినటువంటి ఖాదర్ బాషా గారు, అలాగే ఇప్పుడు కూడా మన రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులుగా వైఎస్ఆర్సీపీ నుంచి అతను ముఖ్య అతిథిగా వచ్చేసారు. అతనికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క వక్ఫ్ బోర్డు ఆవరణలో ఉన్నటువంటి ఈ యొక్క దర్గాని ఇప్పుడు ఎంత అయితే డెవలప్ చేస్తారో బర్కత్ అలీ గారు నిధుల ద్వారా, అలాగే రాబోయే రోజుల్లో మనం తప్పకుండా మా ఖాదర్ బాషా గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ తప్పనిసరిగా మన వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత కూడా ఈ యొక్క దర్గాకి దర్గాని అత్యధికంగా ఆధునీకరణ చేయడానికి కూడా అతను అతని ద్వారా మాట ఇవ్వడం జరిగింది. దానికి విశాఖ ప్రజల మైనార్టీ ప్రజల తరఫున మేమందరం కూడా అభినందనలు అభివాదం తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు వచ్చినటువంటి ఫారూక్ ఫారూఖీ గారికి, అలాగే బిలాల్ గారికి, అలాగే మా సఫీ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బాబా గారికి, ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ సోదరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు శనివారం ఇరవై తొమ్మిదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నాడు మన రాష్ట్ర వక్ఫ్ బోర్డు తరపు నుండి ఆథరైజేషన్ ద్వారా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరియు హానరబుల్ చైర్మన్ గారి యొక్క ఆదేశాలపై ఈరోజు మన జిల్లా వాసు వాస్తువులైన శ్రీ హాజీ బర్కత్ అలీ గారికి రాష్ట్ర వక్ఫ్ బోర్డు తరపు నుండి హజరత్ సయ్యద్ అలీ సయ్యద్ అలీ ఇషాక్ మదీనీ ఔలియా రహమతుల్లా అలై బారగాకు సంబంధించి outside elevation renovation works కోసం పర్మిషన్ ఇస్తూ ఆథరైజేషన్ చేయడం జరిగింది. ఈ రోజు మన ముస్లిం మత పెద్దలు, మసీదు మేనేజ్మెంట్ కమిటీలు ఈ దర్గా దర్గాకి ఈ రోజు సందర్శించడం రావడం జరిగింది. మా యొక్క ఆహ్వానంపై అందరూ రావడం జరిగింది. దీనిపైన హాజీ బర్కత్ అలీ గారు దీనిపైన ఎస్టిమేట్ చేస్తూ వక్ఫ్ బోర్డు వారికి వారి యొక్క సొంత నిధులతో హజరత్ గారి యొక్క భక్తితో, వాళ్ళ యొక్క పూర్వీకుల యొక్క పేరుతో ఈ విషయాన్ని రాష్ట్ర వక్ఫ్ బోర్డు వారి వద్ద ఉంచడం జరిగింది. రాష్ట్ర వక్ఫ్ బోర్డు వారు దీన్ని వెంటనే డివోషనల్ ఉద్దేశంతో, హ్యుమానిటీ గ్రౌండ్స్తో దీన్ని పర్మిషన్స్ శాంక్షన్ చేస్తూ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దీని యొక్క కార్యక్రమాలు త్వరలో ప్రారంభించడం జరుగుతాయి. దీనికి సుమారు ఒక నాలుగు నుంచి ఆరు నెలల సమయం కూడా పట్టవచ్చు. రానున్న ఉరుసులోపు దీన్ని పూర్తి చేయాలన్న ఉద్దేశంతో హాజీ బర్కత్ అలీ గారు మాట్లాడడం జరిగింది. ఇన్షాల్లా ఈ యొక్క కార్యక్రమం చేయడం మన విశాఖపట్నం జిల్లాకి చాలా మొదటి కార్యక్రమం రాష్ట్ర వక్ఫ్ బోర్డు తరపు నుండి. దీన్ని చాలా మేము అప్రిషియేట్ చేస్తున్నాం భక్తులకి. ఇదే విధంగా భక్తులు ఏది ముందు వచ్చినా రాష్ట్ర చైర్మన్ గారు దీన్ని వెంటనే స్వాగతించాలి అనే ఉద్దేశంతో ఆయన ముందున్నారు. దీన్ని వెంటనే రాష్ట్ర వక్ఫ్ బోర్డు దృష్టిలో పెడుతూ భక్తుల యొక్క మనోకాంక్ష, వాళ్ళ యొక్క కోరికలు వాళ్ళు తీర్చుకునేలాగా, వాళ్ళు చేసుకునేలాగా ఒక అవకాశం కల్పిస్తే ఇటు మన వక్ఫ్ ప్రాపర్టీలు డెవలప్మెంట్ అవుతాయి, వక్ఫ్ ఆదాయాలు కూడా పరీక్ష పరిరక్షణ అవుతాయి. దాంతోపాటు డెవలప్మెంట్స్ కాకుండా ఉన్న దర్గాలు కానీ మసీదులు కానీ వాటి యొక్క డెవలప్మెంట్స్ అవుతాయన్న ఉద్దేశంతో రాష్ట్ర వక్ఫ్ బోర్డు దాని మీద స్టాండ్ అయ్యి ఉంది. తద్వారా హాజీ బర్కత్ అలీ గారికి ఆదరేషన్ చేస్తున్న విషయం ఈ రోజు విశాఖపట్నం జిల్లా వాస్తువులందరూ గమ చూశారు. దాంతోపాటు దర్గాకు సంబంధించిన మన మేనేజ్మెంట్స్, ముఖాస్దార్ మేనేజ్మెంట్ కమిటీ వాళ్ళు కూడా హాజరై ఉన్నారు. షేక్ అహ్మద్ గారు, సలీం గారు, మన లతీఫ్ గారు, దాంతోపాటు నబీ నబీ గారి యొక్క అనువంశీకులు ఉన్న వాళ్ళ కొడుకులు మన ఇషాక్ మదీనా, వీళ్ళందరూ ఈ రోజు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మన హాజీ బర్కత్ అలీ గారు చేస్తున్న యొక్క డెవలప్మెంట్స్ ని ఎల్లవేళలా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారని కమిటీ తరపు నుంచి కూడా వాళ్ళు మాట ఇచ్చి ఉన్నారు. ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్లో ఆటంకాలు వచ్చినా మా దృష్టికి తండి, మేము వెంటనే దాన్ని పరిశీలించి వెంటనే రిజిస్టర్ చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాలనేది కూడా మేము బర్కత్ అలీ గారికి చెప్పడం జరిగింది.
के लिए तो मेरे शागिर्द काफी है, मेरे चेले काफी है। यहाँ तक कि तमाम हरबे अपनाए गए, किसी का कोई कोई हरबा में चला तो फिर वो खुद आया ख्वाजा साहब के मुकाबले में, और उसने जब अपने जादू चलाने की कोशिश की तो ख्वाजा साहब ने सिर्फ एक इशारा कर दिया था, उसके आगे उसका जादू नहीं चल पाता था। अल्लाह को ऊपर जब उसने देखा कि अब तो मैं हार गया, अब तो मेरी इज्जत का सवाल है, तो फिर वो आसमान में उड़ने लगा, आसमान में उड़ने लगा, कहा कि इनकी नजरों से गायब हो जाएंगे, मेरा जादू भी बाकी रहेगा, मेरी इज्जत भी सलामत रहेगी और इस फकीर से हमारी जान भी छूट जाएगी। मगर उसे क्या मालूम कि जहाँ दुनिया वालों की इंतहा हुआ करती है वहाँ अल्लाह वालों की इब्तिदा हुआ करती है। ख्वाजा साहब चाहते तो अपने गुलाम को भेज के नीचे ला सकते थे, खुद जाके उसे मार मार के नीचे ला सकते थे। वो।
चार यारम दा औलाद अली। मज़हब हनफी दारम मिल्लत हज़रत खलील खाक पाए गौसे आज़म। करे दरिया दरिया को महो अंजुम अल्लाह हरे मस्तों के करामात का आलम। और जो हो ज़ौक़ यकीं पैदा तो कट जाती हैं जंजीरें, जो हो ज़ौक़ यकीं पैदा तो कट।
కేవలం ముస్లిం వార్తలు మాత్రమే ప్రచురించే Kadali Islamic news guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేయాలని మనవి.